కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుతున్నాను. అతి వినయాసక్తుడై దేవదూతారాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన ఓరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి. ఆ శిరస్సు మూలముగా సర్వ శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధిలో అభివృద్ధి పొందుచున్నది. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. చదవబడినటువంటి వాక్య భాగము నుండి తండ్రి, ఈరోజు ఈ పునరుద్ధాన దినమందు నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి వచ్చిన మా అందరితో కూడా మీరు మాట్లాడండి తండ్రి. మీరు మాట్లాడితే వినాలని బిడ్డలందరూ వచ్చి ఉన్నారు కాబట్టి నీ దాసుని నీ సిలువ చాటును మరుగు చేసి, నీ దాసుని నోట నీ మాట ఉంచి నాకు మాకు కావలసిన ఆత్మీయ జీవాహారాన్ని అనుగ్రహించి మమ్ములను ప్రభా నీ వాక్యమను ఉదకము చేత ఉదక స్నానము చేసి బాగుగా కడిగి ఈ దినము కూడా మా ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి అమూల్యమైన అతి పరిశుద్ధమైన శరీరమును రక్తమును తీసుకునే యోగ్యత భాగ్యము నాకు మాకు అందరికీ కూడా నీ దయ చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసికి ఇదొక అపాయకరమైన పరిస్థితి. ఏం చెప్తుంది లేఖనం అంటే అక్కడ చూసారా, అతి వినయాసక్తుడై దేవదూతారాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన ఓరకనే ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి. అది బహుమానాలను దొంగిలించువారు ఎవరండి? దొంగలు. అవునా? ఈ దొంగలు ఏం చేస్తారంటే నువ్వు పొందిన రక్షణ వస్త్రాన్ని దొంగిలిస్తారు. నువ్వు పొందినటువంటి నీతి వస్త్రాన్ని దొంగిలిస్తారు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన బహుమానాన్ని దొంగిలిస్తారు. దేవుడు నీకు ఇవ్వబోతున్నటువంటి కిరీటాన్ని దొంగిలిస్తారు. కనుక జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చాలా ప్రమాదం విశ్వాసులకు వాటిల్లుద్ది. అయ్యా, ప్రమాదం విశ్వాసులకు వాటిల్లితే మీరుండెందుకండి అని బహుశా మీరు నన్ను అడగచ్చు, యేసయ్య కూడా అడుగుతాడు. ఎందుకంటే సంఘాన్ని యేసు ప్రభువారు తన స్వరక్తమిచ్చి కొనుక్కుని కట్టాడు కనుక. సంఘం అనగా ఒక గృహం, సంఘం అనగా ఒక ఇల్లు. ఇప్పుడు ఈ ఇంటిని జాగ్రత్తగా కాపాడవలసిన బాధ్యత సంఘ కాపరికి కూడా ఉంది. ప్రియులారా, ఎందుకుంది అని అంటే, ఏమో ఇంటి మీద దొంగలు పడొచ్చేటి. అసలు దొంగ ఎందుకు తిరుగుతాడు? దొంగతనము చేయడానికి. దొంగతనం అంటే ఏం చేస్తాడు చెప్పండి? మీ ఇంటిలో మీ వస్త్రాలు, విలువైన వస్త్రాలు, లేదా మీ ఇంటిలో నగా నట్ర, మీరు దాచుకున్న బహుమానాలు, మీరు దాచుకున్నటువంటి ధనము, ఇవన్నీ కూడా దోచుకోవడానికి వస్తాడట. అలాంటప్పుడు నిజానికి సంఘ కాపరిగా ఉన్న నేనేమి చేయాలో దేవుడు నాకు వాక్యము ద్వారా హెచ్చరిస్తున్నాడు. ప్రియులారా, మనకు బాగా తెలిసినటువంటి పరిచయ అధ్యాయమే లూకా సువార్త 12వ అధ్యాయము 35వ వచనములో చూసినట్లయితే, మీ నడుములు కట్టుకొని యుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి, తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చిన తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి. ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అంటే మెలకువగలిగిన దాసులై ఉండాలి. ఎలా ఉండాలండి? మెలకువ. అమ్మ, మెలకువ అంటే దయామనమ్మ గారు మెలకువ కలిగి ఉండాలట. నేను అలా ఉన్నానో లేదో ఆ వాక్యము ద్వారా నాకు దేవుడు హెచ్చరిస్తున్నాడు. వింటున్నావమ్మా రమణి? దేవుడు నన్ను హెచ్చరిస్తున్నాడు. రిబుకమ్మ వింటున్నారా? అక్కడ ఎవరు? రోజమ్మ వింటున్నారా? మెలకువ కలిగి ఉండాలి. ఎవరు ఉండాలంటే దేవుడు తన ఇంటి మీద కాపరిగా ఉన్న వ్యక్తిని.
కనుక దేవుని వాక్యము ద్వారా నాకు దేవుడు హెచ్చరిస్తున్నప్పుడు, అయ్యా వింటున్నారా మార్క్, నేను ఆ విధంగా ప్రవర్తించాలి. వింటున్నావమ్మా సలోమి? చాలామంది ఏమనుకుంటున్నారు, అరే ఎందుకండి నెల నెల మీటింగ్ ఎక్కడో పెట్టడం ఏంటి, వాళ్ళకి చెప్పడం ఏంటి, ప్రతిసారి 2 సెషన్స్లో ఈ ఆరాధనలో 2 వాక్యాలు చెప్పడం ఏంటి, తలకాయ నొప్పి కాకపోతే, టైం వేస్ట్ కాకపోతే ఎందుకండి ఇది? ఇక నెల నెల కాస్తో కోస్తో ఆర్థికంగా అందరూ కూడా సహాయం చేయడం ఏంటి, ఆ డబ్బులు ఏదో పని ఫ్యానో గీనో ఏసీ ఏదో కొనుక్కోవచ్చు కదా మనం అనే ఆలోచనలో కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ప్రియులారా, మరి దేవుడు నాకు వాక్యము ద్వారా హెచ్చరిస్తున్న సంగతి ఏంటో తెలుసా? మెలకువ కలిగి ఉండాలి బిడ్డ నువ్వు. ఎందుకు నాయన అంటే, నా ఇంటి మీద నిన్ను కాపరిగా ఉంచాను అన్నాడు. ప్రియులారా, ఓ మాట చెబుతాను, నా స్థితి ఏంటో దేవుడు నాకు తెలియజేస్తున్నాడు, మీరు వినండి. నేనెందుకు సత్యం చెప్పడానికి బయటికి వెళ్తున్నానో, నేనెందుకు సంఘములో తప్పనిసరిగా చెప్పవలసిన వాక్యాలని చెప్పి కాస్త మీరు ఇబ్బంది పడినా ఎందుకు చెప్తానంటే మీకు ఇది అర్థమవుతుంది. గమనించండి ప్రియులారా, ఒక ఇంటి యజమానుడు తన ఇంటి ముందుగా పెద్ద గేటు ఉంది. ఆ గేటు మీద ఒక చిన్న సాల కట్టి ఒక పెద్ద కుక్కను తీసుకొచ్చాడు. అది అల్సేషన్ కుక్కో డాబర్ మ్యానో, కుక్కలు ఉంటాయి కదా, పెద్ద కుక్కలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ప్రియులారా, అసలు యజమాని ఆ కుక్కను ఎందుకు పెడతాడండి? కాపలా. ఒకసారి యెషయా గ్రంథం చూద్దాం. యెషయా గ్రంథము 56వ అధ్యాయము చదవండి, 10వ వచనం. వారు కాపరులు గుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, మొరగలేరు, నిద్రాశక్తులు. చూసారండి ప్రియులారా, వారి కాపరులు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు. వింటున్నారా?
ఏ యజమానైనా కుక్కను ఎందుకని ఉంచుతాడు? కాపలంటే ఏ దొంగలైనా వస్తే ముందుగా మొరగాల్సిందేది? ఏం చెప్తుంది లేఖనం? యెషయా 56:10లో మూగ కుక్కలట మొరగరట. యజమానుడు ఎందుకండి కుక్కను తీసుకొచ్చి గేటు ముందు పెడతాడు అని అంటే, దొంగలు వస్తే ముందు అరవలసింది ఈ కుక్కే. ఒకవేళ కుక్క మొరగలేదనుకో, దొంగను చూసి అరవలేదనుకో, కుక్క వల్ల వచ్చే లాభమేముందండి యజమానికి? ఉప్పు నిస్సారమైతే అది బయట పారవేయబడ్డానికి. ఉప్పు వేసావమ్మా, చక్కగా మొత్తం వేసావు, వంకాయ టమాటా ఏదో చక్కగా వంట చేసి తిందామని కారం వేసాం, నూనె వేసాం, ఉల్లిపాయ వేసాం, మిరపకాయ, ఉప్పు వేయలేదు. ఈలోగా ఉప్పు ఎవరు తెచ్చారు? ఆ ఉప్పు గడ్డలు గడ్డలుగా ఉన్నాయి. నోట్లో పెట్టి చూసాం, ఉప్పు లేదు, ఉప్పు లేదు, అందులో చప్ప చప్పగా ఉంది. అది మళ్ళీ కూరలో వేస్తావా పడేస్తావా? ఉప్పుకు దాని రుచి ఉంటేనే ఎందులో వేస్తాం? కూరలో వేస్తాం. అలాగనే కుక్క కూడా విశ్వాసము గల జంతువా, యజమానునికి నమ్ముతుంది, యజమాని కూడా నమ్ముతాడు. ఆ కుక్క ఏ దొంగ వచ్చినా అందరికంటే, ఇంటిలో ఉన్న వారందరికంటే మొరిగి అరిచేది ఆ కుక్కే. అదే ఆ పనే చేయకపోతే ఎందుకురా బాబు, నేను కొనుక్కొని తెచ్చాను, మాంసాలు రోజు పెడుతున్నాను, పాలు పెడుతున్నాను, గుడ్డు పెడుతున్నాను, దొంగ వచ్చినప్పుడు అరవని కుక్క నాకెందుకు అంటాడా? దేవుడు అంటున్నాడు అక్కడ, కాపరు నా కోసం నేను చెప్పుకుని నన్ను హెచ్చరిస్తుంటుంది వాక్యం. కాపరినైనా నేను మొరగని కుక్కగా ఉండడానికి వీలు లే. దొంగ రాగానే మొరగవలసిన కుక్క కాపరే. ఎస్, సంఘములోనికి, మీ ఆత్మీయ జీవితంలోనికి, దేవుడు కట్టుకున్న ఇంటిలోనికి, దేవుని గృహమైన సంఘములోనికి దొంగలు, దుర్బోధలు, దొంగలు అనేటటువంటి అసత్య బోధలు, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే అసత్య బోధలు, ఆ బోధలు వచ్చి మీ బహుమానాన్ని ఎత్తుకెళ్ళిపోతే, మీ కిరీటాలని ఎత్తుకెళ్ళిపోతే, మీ రక్షణ వస్త్రాన్ని ఎత్తుకెళ్ళిపోతే, నీ పరిశుద్ధ వస్త్రాన్ని ఎత్తుకెళ్ళిపోతే, అరే దొంగ ఇంటికి వస్తున్నాడు రా ఈ చూసి ముందు మొరగాల్సింది ఎవరు చెప్పండి? కాబట్టి సంఘాన్ని పాడు చేస్తుంటే నేను అరవకుండా, దొంగల్ని హెచ్చరించకుండా, సంఘానికి కూడా హెచ్చరించకుండా నేను ఉండలేను. అర్థమవుతుందా మీకు నా బాధ, నా భాష అర్థమైందా?
దేవుడేం చెప్తున్నాడు? వారు మూగ కుక్కలు మొరగరు, గుడ్డోలు అంటున్నారు. ఆ కుక్కగానే ఉండాలా? దేవుడు తన సంఘం అనే ఇంటి మీద గేటు ముందు తన ఇంటి అంతటికి కూడా కాపరిగా కావలిగా నన్ను నమ్మి ఉంచాడు, నన్ను పోషిస్తున్నాడు. కాబట్టి మా ఇంటి యజమానుడు, మా ఇంటి యజమానుని బిడ్డలకు నేను ఒకవేళ దొంగలు వస్తే వెంటనే మెలకువగా ఉండాలా లేదా? ఉండాలా లేదా? మెలకువ కలిగి ఏం చేయాలట? తన ఇంటి వారిని అలర్ట్ చేస్తారు. బౌ బౌ అంటే మనుషులు ఎవరో దొంగలు వచ్చారు, త్వరగా లేకండి, త్వరగా లేకండి అనుకొని వెంటనే యజమాని లేస్తాడు, యజమాని పిల్లలు లేస్తారు. అలాగా మేల్కొలిపే పరిస్థితి ఫస్ట్ ఎవరికి ఉండాలి చెప్పాలి? కుక్కకు ఉండాలి. అవునా? అందుకే ఆ స్థితిలో దేవుడు నన్ను కాపలాదారుడిగా ఉంచాడు, విశ్వాసము గల ఒక కుక్కలా ఉంచాడు. ఆ పని నేను చేయాలి. దొంగలు వస్తే మా ఇంటి మీద పడితే నేను ఒప్పుకోను అనుకొని, ఎవడరా నువ్వు వచ్చేది అనుకొని ఏం చేయాలి? మొరగాలి, గట్టి కేకలేయాలి. ఈలోగా ఏంటి అరుస్తుంది బయట అనగానే ఇంటి వాళ్ళందరూ రెడీ అయిపోతారు. ఎవరో అపరిచితులు వస్తున్నారు, దొంగలు వస్తున్నారు, బంగారం ఇవన్నీ తాళాలు జాగ్రత్త పడండి, మన బహుమానాలు, మన వడ్డానాలు, మన కిరీటాలు, మన వస్త్రాలు దోచుకొని వెళ్ళిపోతాడేమో, జాగ్రత్త పడతాం అని రెడీ అవుతారా లేదా? దీని అంతటికి ముందు ఎవరండి మొరగాలి చెప్పాలి? ముందుగానే పసిగట్టేస్తుంది ఎక్కడి నుంచో దొంగలు వస్తున్నారు. కాపరిగా నేను కూడా చేస్తున్నటువంటి పని అది. ఒకవేళ సంఘాన్ని పాడు చేసే దుష్ట శక్తులు, దుర్బోధలు, దొంగలు ఇవన్నీ వచ్చి మిమ్మల్ని ఈడ్చుకుపోతాయి. ఏం చెప్తుంది లేఖనం? కొలస్సీలకు రాసిన పత్రిక చూసాం కదా, ఎవడైనను మీ బహుమానమును అపహరింపనివ్వకుండా చూసుకోండి అన్నాడా? చూసే బాధ్యత నాకుందా లేదా? తర్వాత మీకు కూడా ఉంది. నేను ఎంత అరిసినా, కుక్క అక్కడ ఎంత అరిసినా, ఏమో రాత్రి 12 తెల్లవారు 4 వరకు అరిసినా అది అలాగే అరుస్తుందిలే, అలాగే అరుస్తుందిలే అనుకుని మీరు పడుకున్నారనుకో, ఇద్దరు దొంగలు లోపలికి వెళ్ళి ఉన్నవన్నీ దోచేశారనుకో, అప్పుడు తప్పెవరిది? అరుస్తున్నా లేవలేని మీదే కదా. కాబట్టి మన ఆస్తిని మనం కాపాడుకోవాలి. దేవుడు మనకి ఇవ్వబోచున్న బహుమానాన్ని, దేవుడు మనకిచ్చిన రక్షణ వస్త్రాన్ని, దేవుడు మనకిస్తున్నటువంటి ఏంటండి కిరీటాన్ని, దేవుడిస్తున్న అభిషేకాన్ని, దేవుడిస్తున్నటువంటి ఆత్మ ప్రత్యక్షతను మనం కాపాడుకోవాలి. అలా కాపాడుకోవాలంటే ముందుగానే అలర్ట్ చేసేటటువంటి కాపరి ఇక్కడ ఉంటాడు. తను చేస్తున్న దానిని బట్టి మీరు కూడా జాగ్రత్త పడాలి. అర్థం కావట్లేదు ఇంకా మీకు? చూడండి, చూడండి ఒక్కసారి ప్రకటన 16:16 చదవండి.
ప్రకటన 16:16, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను. ఎవడైనాను సరే దిగంబరిగా సంచరిస్తున్నందుకు నీ దిశమల ఒకవేళ కనబడి సిగ్గుపడతావేమో. మెలకువగా ఉండి,
తన వస్త్రం కాపాడుకొనువాడు ధన్యుడు.
అమ్మ వస్త్రం కాపాడుకోవాలట, ఒంటి మీద బట్ట కాపాడుకోవాలట. కాపాడుకోవాలంటే దాని అర్థం ఏంటి? ఎవడో దొంగలించడానికి నీ చుట్టూ తిరుగుతున్నాడు. మీకు సంగతి తెలుసా? మధ్యాకాశముందున్న దురాత్మల సమూహము నిరంతరము మన బహుమానాలు దొంగిలించడానికి, మన రక్షణ దొంగిలించడానికి, మన కిరీటము దొంగిలించడానికి వాడు ఎప్పుడు తిరుగుతున్నాడు. కాబట్టి ఇలాంటి దొంగలు ఉన్నారు కాబట్టి నమ్మకముగా దొంగ అని తెలియగానే వెంటనే ఈ కాపరి, ఈ విశ్వాసం గల కుక్క మొరగాలి, అరవాలి. అర్థమైందండి? చుట్టూ దుర్బోధలు వస్తుంటే ఆత్మీయ జీవితంలో చెడిపోయి మీరు నరకానికి వెళ్ళిపోతారేమో భయముతోనే ముందుగానే సమస్య రాకముందే జాగ్రత్తగా నేను హెచ్చరించి నిలబెడతాను. అది నేను చేస్తున్న పని. అర్థమవుతుందా? అలా కాకుండా మిమ్మల్ని హెచ్చరించకుండా ఆ దుర్బోధలు ఏదో ఎలా పోతే పోనీనా, మనకు ఎందుకు వచ్చిందండి, మనకు వచ్చిన కానుకలు ముట్టింది ఏదో ముట్టింది కదా చాలే అనుకుని వదలలేను. అలాగైతే దేవుడు నన్ను ఎలా లెక్క కడతాడో తెలుసా? యెషయా గ్రంథం 56:10 చదవండి. ఎప్పుడు తిండి యావ కొందరికి, నేను అలా చేయలేను.
కుక్కలు తిండికి ఆతృతపడును.
తిండి యావ. ఒకవేళ నాకు తొందరగా టైం అయిపోతుంది, హ్యాపీగా విడిచిపెట్టేసి హ్యాపీ తిండి తినొచ్చు, పడుకోవచ్చు. నిద్ర యావత్తు మత్తు నిద్ర కోసం కూడా చెప్తాడు చూడండి అక్కడ. ఏటట? నిద్రాశక్తి ఉందా? ఉంటుంది. చదవండి అమ్మా, ఉంటుంది అక్కడ.
కుక్కలు తిండికి ఆతృతపడును, ఎంత తినను వాటికి తృప్తి లేదు. నీ కాపరులు అట్టివారే, వారు దేనిని వివేచింపజాలరు. వారందరూ తమకు ఇష్టమైన మార్గమున పోవుదురు.
లేదా ఉంది కదా, కలవరపడుచు పండుకొనుచు నిద్రాశక్తులు లేదా ఉంది కదా.
వారందరూ మూగ కుక్కల.
చాలు, నిద్రాశక్తులు. ఎప్పుడు నిద్రపోతాను, ఎప్పుడు తిండి తింటాను. పిల్లరా, ఎప్పుడు ధనార్జనయే, ఎప్పుడు సంపాదనే. విశ్వాసులు ఏమైనా అనవసరం, వాళ్ళు ఎలా పోతే పోని అనుకుంటే ఎలా? అలాగైతే నేను చేయలేను.
కాబట్టే ఎప్పటికప్పుడే బైబిల్ చదవడం కానీ, సత్యాన్ని చెప్పడం కానీ, దుర్బోధనలు వెళ్ళగొట్టడం కానీ, ఎవరైనా వచ్చి బల్లారాధన తప్పని చెప్తే దానికి మరల కౌంటర్ ఇవ్వడం కానీ, యేసు రక్తం మీద ఎలా ఆధారపడ, యేసు రక్తమే అవసరం లేదన్న వాళ్ళు ఉన్నారు. అరే ఎందుకు అవసరమో చెప్పడం చెప్పానా లేదా? ప్రకటన చెప్తున్నామా లేదా? ఎందుకు? తన ఇంటి చుట్టూ మీకు కలిగిన రక్షణ వస్త్రాన్ని దొంగిలించడానికి దొంగలు తిరుగుతాయి. ఆ దొంగలు మనుషుల్లో దూరి, ఆ దురాత్మలు మధ్యాకాశం ముందు ఉన్న దురాత్మలు దూరి మీ విశ్వాసాన్ని చెరుపుతాయి. కొంతమంది నామకార్థ క్రైస్తవుల ద్వారా, నామకార్థ సేవకుల ద్వారా అది మీ బ్రతుకుల్లో ఒకవేళ వింటే నరకానికి పోతారు. అలా జరగకుండా ముందుగానే పసిగట్టి అరుస్తున్నా, మరుగుతున్నా, అర్థమవుతుందా మీకు? యేసయ్య ఏం చెప్తున్నాడు తెలుసా? మన చుట్టూ దొంగలు తిరుగుతున్నారు, ఇంకాస్త కొంతకాలం ఓపిక పట్టండి, నేను వచ్చేస్తాను, తీసుకెళ్ళిపోతాను, ఇదిగో నేను త్వరగా వచ్చేస్తున్నాను, దొంగ వల్లే వస్తాను, మీరు జాగ్రత్తగా మీ వస్త్రాలు కాపాడుకోండి. ఎందుకన్నాడు? దొంగిలించే దొంగలు మీ చుట్టూ తిరుగుతున్నారు, దాన్ని పసిగట్టే బాధ్యత నాకు ఇచ్చాడు. మీ అందరికంటే ముందుగా నేనే పసిగడతాను, మీరు ఇంకా హ్యాపీగా పడుకుని ఉంటారు. నేను అరవగానే మీరందరూ లేచి దొంగలు కొట్టడానికి సిద్ధంగా ఉండాలి. అది న్యాయము, అది ధర్మము. నేను అరిసినా కూడా మీరు లేవకపోతే అది మీ కర్మ. ప్రియులారా గమనించండి, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనాన్ని కూడా చదవండి.
మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను.
2వ అధ్యాయం 25. మీకు కలిగి ఉన్న దానిని అంటే ఎందుకు పట్టుకోవాలి అమ్మా? ఎందుకు పట్టుకోవాలి? నీ వెనకాల ఏమా బంగారం కొన్నా, అరతులం బంగారం కొని వస్తున్నావు, ఇద్దరు బైక్ మీద వస్తున్నారు, అమ్మ గట్టిగా పట్టుకొని దొంగల్లాగా ఉన్నారు, ముసుగేసుకున్నారు. ఒకవేళ గట్టిగా పట్టుకో, ఏం పర్లేదమ్మా, ఇది ఎంత బాగుంది ఎంత బాగుంది అనుకోని నిర్లక్ష్యం చేస్తే ఆడు ఏం చేస్తాడు? నా బైక్ మీద వెళ్తూనే లాక్కొని వెళ్ళిపోతాడు. మీకున్న కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకోండి, ఎందుకంటే మీ వెంబడి దొంగలు వస్తున్నారు. ఇంకా 3వ అధ్యాయం ప్రకటన 11వ వచనం, నేను త్వరగా వచ్చుచున్నాను. ఏటట? కిరీటము. ఎవడైనాను మీకు ఇచ్చిన బహుమానము, నేను ఇచ్చిన ఈ కిరీటము అపహరింపనివ్వకుండా ఏం చేయాలట? గట్టిగా పట్టుకోవాలి. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెల్లిద్దామా? గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి. అర్థమైందండి? దొంగలు తిరుగుతున్నారు మన చుట్టూ. ఏంటి దొంగలు అనుకుంటే బయట కనిపించే బంగారపు దొంగలు కారు, బంగారం దొంగిలించే దొంగలు కారు, సెల్ ఫోన్లు దొంగిలించే దొంగలు కారు. నేను చెప్పేది నీ జీవితమే యుగ యుగాలు సర్వనాశనానికి నడిపించే దొంగలు, దుర్బోధలనే దొంగలు నీ చుట్టూ ఉంటారు, నీ పక్కన ఉంటారు, నీ ఆత్మీయ జీవితాన్ని చెరుపుతారు. బద్దకస్తుడు వస్తాడు. నేను శుక్రవారం చెప్పిన వాక్యం రికార్డ్ కాలేదు, కానీ మరొకసారి ఎప్పుడని చెప్తాను. అయితే దొంగలు ఉంటారు, సోమరి దొంగలు ఉంటారు, చాలా డేంజర్. ఆ వాక్యము శుక్రవారం మీరు వెళ్ళలేదు, కానీ వీళ్ళు ఏమవుతారు అనుకుంటే క్రీస్తు అనే బండ సందులలో పావురము వైదొలిగిపోయి సర్వనాశనమయ్యే పరిస్థితి వస్తుంది. అది మీలో ఎవరికి రాకూడదని ముందుగా హెచ్చరిస్తున్నాను. నేను ఒక విశ్వాసము గల కుక్కను, దొంగలు తిరుగుతున్నారని ముందుగా పసిగట్టి అరుస్తున్నాను. ఇంటి యజమానుడు లేచాడు, ఇంటి బిడ్డలను కూడా లేపుతున్నాడు. మీరు లేవను అనుకుంటే మీకున్న బహుమానాలు, రక్షణ వస్త్రం దోచుకుంటాడు. అర్థమైందా? పరిశుద్ధ వస్త్రాన్ని దోచుకుంటాడు, నీకు ఇచ్చిన బహుమానాలు దోచుకుంటాడు. అప్పుడు ఏముండదు ఇక. పోతే ఒకవేళ రక్షణ వస్త్రం పోతే నరకాన్ని పోయినట్టే. కనుక నేను చేస్తున్నటువంటి పని నా దేవునికి భయపడి, అర్థమైందండి, మెలకువగా ఉండు ఆ దాసుడు ధన్యుడు. ఇవి వాక్యాలన్నీ గిర్రును తిరుగుతుంటాయి మైండ్లో. మరి అలా ప్రవర్తించకపోతే ఎలాగా? కాబట్టి ఎక్కడో ఒక సంఘాన్ని పాడు చేసే దుర్బోధలు వచ్చింది, అక్కడికి వెళ్తున్నాం. ఎందుకంటే అది యేసయ్య సంఘం, యేసయ్య తన రక్తం ఇచ్చి కొనుక్కున్న సంఘం. ఈ సంగతులు నాకు తెలియజేశాక నేను చెప్పాలి కదా వాళ్ళకి, చెప్పాలా లేదా? అరవాలా లేదా? ఎందుకు ప్రభా నన్ను కొనుక్కొని జీతానికి ఇచ్చి పెంచావు ఇక్కడ? కుక్కను ఎందుకని పెంచుకున్నాడు యజమానుడు? దొంగ వచ్చినప్పుడు మరగాలిగా. మరి సమస్య వచ్చినప్పుడు దొంగలు వచ్చి దేవుని సంఘాన్ని పాడు చేస్తున్నప్పుడు నమ్మకమైన ఒక కుక్కగా అరవాలి కదా. ఈ సత్యాన్ని తెలిసిన మీరు కూడా ఏం చేయాలి? అరవాలి కదా. నేను చేస్తున్న తప్ప చెప్పండి మార్క్, అరవాలి కదా. కాబట్టి వీళ్లకు బహుమానం ఇస్తారు, అందుకే వీరు ధన్యులు అన్నాడు. కనుక నేను చెప్పినంత వరకు చెప్తాను, అరిచినంత వరకు అరిచాను. తన ఇంటిలో ఉన్న మీరు కూడా ఏమవ్వాలండి? తొందరగా దొంగలు వస్తే లేచి మీ బహుమానాలు వారు అపహరింపనివ్వకుండా మీరు గట్టిగా పట్టుకోవాలంటే దేవుని యొక్క వాక్యాన్ని స్థిరంగా మీరు నమ్మాలి. ఈ మాటల మీద మీరు చెప్పాలి, నిలబడాలి.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటల మీద మీరు నిలబడినంత వరకు, గట్టిగా ఈ విశ్వాసం మీద చేపట్టినంత వరకు మీ రక్షణ, మీ బహుమానము, మీ కిరీటము ఎవడు తీసుకొనేరడు. అందుకే కాపరి స్వరాన్ని వినండి, నమ్మండి. మీరు ఆ విధంగానే ఏం చేయాలి? నమ్మాలి, పట్టుకోవాలి, చేపట్టాలి, స్థిరపడాలి. అది మీ బాధ్యత, ఇది నా బాధ్యత. మనందరం కలిసి దేవుని పని చేయడము అందరి బాధ్యత. కాబట్టి శిరస్సుకు హత్తుకొనని వారు కొందరు ఉంటారు. శిరస్సు అంటే యేసయ్య, యేసయ్య అంటే వాక్యము. వాక్యముకు హత్తుకోలేని వారు మూఢనమ్మకాలతో క్రైస్తవులు ఉన్నారు కొంతమంది. వారి మాటలు విని మీ ఆత్మీయ విశ్వాస జీవితాలు చెడిపోయిందనుకో, దానికి మీరే బాధ్యులు. వాక్యం ఏం చెప్తుంది? వాక్యాన్ని హత్తుకోండి, లేఖనాన్ని హత్తుకోండి, బైబిల్తో పరిచయం ఎక్కువ పెంచుకోండి. మీకేమవుద్ది అనుకుంటే అప్పుడు మీ బహుమానాలు ఎంత మాత్రము ఎవడు కూడా తీయలేడు. అర్థమైందా? లోకంలో ఉన్నటువంటి చాలా సంఘాలు ఏం చేస్తున్నాయంటే తొందరగా ముగించేయండి అని ముగించేసుకొని వెళ్ళిపోతున్నారు. నేను అలా చెయ్యలేను. నిద్రాసక్తి ఎక్కువట, తిండి యావ ఎక్కువట, ఎప్పుడు ధనార్జనయే. కోట్లు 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 సంపాదించి బిల్డింగ్లు బిల్డింగ్లు కార్లు సంపాదించేసి ఎప్పుడు సంఘం మీద దృష్టించట్లేదు, దొంగల మీద దృష్టించట్లేదు, దాని మీదే దృష్టించి సంఘం ఏమైనా పర్వాలేదు, ఆత్మీయ జీవితం ఎలా దోచుకొని పోయినా పర్వాలేదు అని అంటే నేను అలా చేయలేను, కష్టం. కాబట్టి ప్రియులారా, దయచేసి మనము చాలా లాస్ట్ రోజుల్లో, చివరి దినాల్లో మనం ఉన్నాము, ఇంతవరకు బ్రతికాము, నిరీక్షణతో ఉన్నాము. కొద్ది కాలం ఓపిక పట్టండి. మనమందరము కూడా దేవుడు మన కొరకు అనుగ్రహించినటువంటి బహుమానాలు, నిత్యజీవం, ఆయన రాకడలో ఎత్తబడ్డం, ఇదంతా జరుగుతుంది. అర్థమవుతుందండి? కాబట్టి సంఘ కాపరి చేస్తున్న ప్రతి పరిచర్యలో మీ వంతు మీ పాలు కూడా ఉండాలి. ఉండాలా లేదా? ఇప్పుడు వాక్యంను బట్టి ఆలోచించండి, ఉండాలి. నా బాధ్యత అయితే నేను చేస్తున్నాను, మీ బాధ్యత మీరు కూడా నెరవేర్చుకోండి. ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రార్థన చేద్దాం, తల వంచండి.